Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి 1 kg చికెన్తో కడాయిలోనే చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఈ చికెన్ కర్రీ థిక్ గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీల్లోకి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఇంత రుచికరమైన చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకుని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని కొంచెం వేడిగా అవనివ్వాలి. ఇందులో 3 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని సన్నగా తరిగి వేయాలి. ఇందులో పావు స్పూన్ పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మనకి చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులో 1 కిలో చికెన్ తీసుకుని ఇక్కడ చూపించిన సైజులో మనం ముక్కలుగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ని 4 నుంచి 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఈ కారం, ధనియాల పొడి అంతా కూడా మనకి చికెన్కి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, మనకి కారం, ధనియాల పొడి అంతా కూడా చికెన్కి బాగా పట్టింది కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ని 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ప్రతి 5 నిమిషాలకు ఒకసారి అడుగు పట్టకుండా చికెన్ని కలుపుతూ ఉండాలి. నేను ఇక్కడ స్టీల్ కడాయిలో చేసుకుంటున్నాను కాబట్టి 5 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉంటున్నాను. మీరు నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకుంటే 10 నిమిషాలకు ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం. 20 నుంచి 25 నిమిషాల పాటు మనం చికెన్ని ఉడికించుకున్నాం కదా, మనకి 50% చికెన్ ఇక్కడే ఉడికిపోతుంది. ఇప్పుడు చికెన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు కర్రీని ఉడకనివ్వాలి. ఈ కర్రీ ఉడికేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని అందులో దాల్చిన చెక్క చిన్న ముక్క, లవంగాలు 6, జాపత్రి చిన్న ముక్క, జీడిపప్పు 4, యాలకులు 1, ఎండు కొబ్బరి 1 టేబుల్ స్పూన్, గసగసాలు 1 స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్ వేసుకుని మెత్తగా పొడిలా చేసుకోవాలి. మసాలా మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఉప్పు వేసిన క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మనకి ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకుని గ్యాస్ ఫ్లేమ్ని ఆపేయాలి.
చూసారు కదా, మంచి థిక్ గ్రేవీతో చికెన్ కర్రీ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. ఇది రైస్లోకి, రోటీ, చపాతీల్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.